H5 మీడియాకి స్వాగతం. వేములవాడ కొండగట్టు ఆలయాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. మంగళవారం వేములవాడలో ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభలోని ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిపించి నరేంద్ర మోదీని ప్రధానిగా చేయటానికి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కరీంనగర్ పార్లమెంటు ప్రజల ఆశీర్వాదంతోనే మోదీ మంత్రివర్గంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని అయ్యానని తెలిపారు. ఎన్నికల తర్వాత రాజకీయాలు ఉండవు అని, కేవలం అభివృద్ధి కోసమే పనిచేస్తానని తెలిపారు. తనను నమ్మి ఓటు వేసి గెలిపించిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మేలు చేస్తానని తెలిపారు. వేములవాడ కొండగట్టు ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు ప్రధానమంత్రి చేశారు. ఈసారి ఏం చేస్తారో తప్పకుండా ఈ దేశాన్ని కూడా సేమ్ ఈ దేశాన్ని రక్షించే విషయంలో కానీ, పేద ప్రజలు బతుకులు బాగుపరిచే విషయంలో కానీ, సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో తప్పకుండా నరేంద్ర మోడీ గారు మనందరికీ అండగా ఉంటారు. ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఈ దేశాన్ని పాలిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రతిసారి మనం మీటింగ్ పెడతారు, ఎక్కడ రాజకీయాలు వద్దు మనం ఎన్నికలు అయిపోయినాయి. ఇవాళ మన దేశానికి కావాల్సింది ఏంది? ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ దేశంలో పేదోళ్ళ బతుకులను బాగు చేయాలి, మనం దానికోసం మాత్రమే ఆలోచించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రతిసారి చెప్తా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎంత సహకరిద్దామన్నా, ఎంత అభివృద్ధి చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి ఉన్నప్పుడు కూడా ఇక్కడ పాలకులు సహకరించలేదు. దానికి ఉదాహరణ మన వేములవాడ దేవస్థానమే. అప్పుడే ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ దేవస్థానాన్ని పెడితే ఇలా వేములవాడ దేవస్థానం ఎంతో కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. వాళ్ళ వేములవాడ దేవస్థానాన్ని పేదోళ్ళ దేవుడు, అనేక మంది పేదోళ్ళు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఒక వేములవాడ ప్రాంతానికే కాదు, ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్రానికి కాదు, పక్క రాష్ట్రం నుంచి కూడా రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం వస్తారు. ఒక పవర్ఫుల్ దేవస్థానం ఇది, పవిత్రమైన దేవస్థానం, శక్తివంతమైన దేవస్థానం, కోరిన కోరికలు తీర్చేటువంటి ఆ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచన మాత్రం నాకు ఉండే పోయినసారి. కానీ సహకరించే వాళ్ళు సహకరించకపోవడం వలన ఇలా అభివృద్ధి చేయలేకపోయినాం. అందుకే మొన్న మీరు నాకు ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈ మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని నేనే కలిసిన, సార్ నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీగా పిలువబడే మా వేములవాడకు వచ్చింది సార్, స్వామివారిని దర్శనం చేసుకున్నారు సార్. కానీ మోడీ గారు వచ్చింది కాబట్టి మోడీ గారు కూడా రాజన్న పవర్ ఏందో తెలిసింది కదా, కాబట్టి ఆ దక్షిణ కాశీగా ఉన్నటువంటి వేములవాడ దేవస్థానాన్ని తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పిన తర్వాత ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దాన్ని అభివృద్ధి చేద్దాం, చేసి తీర్దామని చెప్పి కేంద్ర మంత్రి గారు నాకు హామీ ఇచ్చారు వాళ్ళు. అందుకే సంబంధిత అధికారులతో మాట్లాడాను. ఇక్కడ ఆది శ్రీనివాస్ గారి సహకారంతో, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో, ఇక్కడ ఇతర పార్టీ నాయకుల సహకారంతో, అందరి శాసన సభ్యుల సహకారంతో మాత్రమే చేస్తా. బండి సంజయ్ ఒక్కడు చేస్తా, నాకే పేరు రావని ఎప్పుడు చూడ. నేను పేరు కోసం ఎప్పుడు నేను తాపత్రయపడ. పని చేస్తే పేరు వస్తుంది. పేరు కోసం తాపత్రయపడితే ఎప్పుడు పేరు రాదు, గుర్తింపు రాదు. మనం చేసే పనిని ఎవరు గుర్తించాలి? ప్రజలు గుర్తించాలి, మీరందరూ గుర్తించాలి. అప్పుడు గుర్తింపు వస్తుంది. మీరు చూస్తురా చూస్తలేరా, మీరు చూస్తేనే పని చేస్తా, మీ గుర్తింపు కోసం పని చేస్తా అంటే స్వామివారి పైన ఉంటాడు ఆయన. ఆయన ఏం చేయాలో, ఎప్పుడు ఎవరు ఏం చేయాలో అన్ని తెలుసు ఆయనకు. ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎట్లా కూడా అన్ని తెలుసు ఆయనకు. కాబట్టి ఇలా వేములవాడ దేవస్థానం గురించి కానీ, కొండగట్టు అంజనేయ స్వామి దేవస్థానం గురించి కానీ తప్పకుండా నేను కేంద్ర మంత్రితో మాట్లాడాను. కాబట్టి ఈ రెండు ప్రాంతాలని, రెండు దేవస్థానాలను ఎట్టి బస్సుల అభివృద్ధి చేయకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పక్క రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇక్కడ నాయకుల సహకారంతో, అందరి సహకారంతో అందరు కలిసిమెలిసి అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి అందరు కలిసి రావాలని కూడా కోరుకుంటున్నాను. ఇక ఎవరికో తిట్టుకుని మళ్ళా బండి సంజయ్ చేస్తే బండి సంజయ్ పేరు వస్తుంది అనుకుంటే స్వామి గారు చూస్తారు. మళ్ళా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా అంటే నేను సహకారంగా నేను సిద్ధంగా ఉన్నాను. అందరూ కలిసి పనిచేయాలి. ఈ విమర్శలు ప్రతి విమర్శలు అయిపోయినాయి ఇక.